దేవుణ్ణి నేను చూస్తాను, నాకు చూపించండి అని వివేకానందుడు రామకృష్ణ పరమహంసని అడిగాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస తన పాదమును చాపి ఎదురుగా కూర్చున్న వివేకానందుడి ఛాతి మీద పాదాన్ని మోపాడు. ఎప్పుడైతే తనకు దేవుణ్ణి చూపమన్నాడో అప్పుడు రామకృష్ణ పరమహంస ఏం చేసిండు? నీకు ధైర్యం ఉందా చూసేదంటే అవును అన్నాడు. అంటే దేవుడి మీద అంత తపన ఉన్నది అన్నట్టు, నేను దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి. ఆ తపనతో అప్పుడు రామకృష్ణ పరమహంస తన కుడి పాదాన్ని ఇట్లా లేపి ఎవరి మీద? వివేకానందుడి హృదయం మీద ఇట్లా పెడతాడు. తక్షణమే వివేకానందుడు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. శక్తిపాతం అన్నాడు. శక్తిపాతం ఎన్ని? నాలుగు రకాలు జరుగుతుంది. ఒకటి పాదం ద్వారా, రెండు దృష్టి ద్వారా, ఇంకొకటి అభయహస్తం ద్వారా, ఇంకొకటి శబ్దాల ద్వారా, ప్రవచనాల ద్వారా. అయితే రామకృష్ణ పరమహంస వివేకానందుడికి తన పాదం ద్వారా శక్తిపాతం చేసిండు. తన పాదాన్ని మోపి ఛాతి మీద ఇట్లా పెట్టగానే అప్పుడు వివేకానందుడికి ఏమైంది? జీవమాయ తొలగిపోయి సమాధి స్థితిలోకి, ధ్యానంలోకి వెళ్ళిపోయిండు. అంటే కళ్ళు మూతలు పడిపోయి ధ్యానంలోకి పోయిండు. అది శక్తిపాతం జరిగింది. అలా దాదాపు కొన్ని గంటల సమయం వరకు ఆ స్థితిలోనే ఉన్నాడు. ఎన్ని గంటలు? ఒక్క నిమిషం, 2 నిమిషాలు కాదు, కొన్ని గంటల వరకు అట్లానే ధ్యానంలోనే ఉండిపోయాడు. అప్పుడు దేవుడి దర్శనం అయిపోయింది. దేవుడు అంటే ఆత్మ, తనలోనే ఆత్మను, వివేకానందుల్లోని ఆత్మను దర్శింపజేసిండు ఎవరు? రామకృష్ణ పరమహంస. ఇక అప్పుడు ఎన్ని ప్రశ్నలు ఉండే వివేకానందుని మనసులో దేవుడి గురించి, ఎన్నో ప్రశ్నలు ఉండే. ఎవరు చూపిస్తారు, నేను దేవుని చూడ, ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికిపోయింది. ఎప్పుడో ఆత్మదర్శనమైందంట. అర్జునుడు అట్లనే భయపడతాడు కదా, నేను యుద్ధం చేయాలని. అయితే అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు? ఆయనకు శక్తిపాతం గావిస్తాడు. శక్తిపాతం గావించి ఆత్మదర్శనం చేపిస్తే అప్పుడు ఆ ప్రశ్నలన్నీ అడగడు. నేను యుద్ధం చేయాలని ఏమన్నాడు, సీదా డైరెక్ట్ పడతాడు. దర్శనం చేపించింది కదా, జీవమాయ అంతా తొలగిపోతుంది. ఆత్మదేవుడి దర్శనం కాగానే అప్పుడు సత్యమేందో బోధపడ్డది కదా. పరిపూర్ణమైన జ్ఞానం పొందాడు. ఎవరు? వివేకానందుడు. ఎవరి ద్వారా? రామకృష్ణ పరమహంస ద్వారా. ఆ స్థితి ధ్యానం నుంచి బయటకు వచ్చాడు. అప్పుడు కొన్ని గంటలు అలాగే ధ్యానంలో ఉంటాడు. తర్వాత వివేకానందుడు తన జీవితంలో గురువును మరో ప్రశ్న ఎప్పుడు వేయలేదు. ఎప్పుడైతే తనకు ఆత్మదర్శనమైందో అప్పటి నుండి తర్వాత ఇంకొక ప్రశ్న రామకృష్ణ పరమహంసని అడగలేదు. అన్నిటికీ సమాధానం ఆత్మదర్శనం.
ఆత్మదర్శనం ఎవరికైతే గురుకృప ద్వారా శక్తిపాతం కలిగి కలుగుతుందో వాళ్ళు వేరే ప్రశ్నలు గురువును అడగరు. అన్ని అందులోనే దొరికిపోయినాయి. ఇప్పుడు ఆకలి అయిందనుకో, ఆకలి అయినప్పుడు ఎన్నో ఉంటాయి. తల్లి తీసుకొచ్చి అన్నం పెడుతుంది అనుకో బిడ్డకు, అప్పుడు కడుపు నిండిపోతే ఏ ప్రశ్న అడగదు, ఇది కావాలో అది కావాలని అడగదు. అంతే దేవుని.
भगवान परमेश्वर पांडुरंग आत्मा को बोले तो यहाँ अपने को चक्कर बैठा और कोई बोलता ऊपर है, ऊपर ही थे, यहाँ से यहाँ तक है, ऊपर है, ये सत्य है। यहाँ से ऊपर है, सही है ये, लेकिन ऊपर नहीं। मराठी में सात आसमान बोलते, सात।